ఖాన్ సార్ వల్ల చాలా మంది కథలు మారాయి, కానీ ఖాన్ సార్ కథ మార్చింది.
కదలి రండి తరలి శెట్టి బలిజ వీరులు, దేనికి తల వంచని దిల్లున్న సూర్యులు.
కొంచెం ఎక్కువైందిరా. మన ఊర్లో మనల్ని ఎవరు ఆపేదే? నువ్వు
బలిజ దమ్మేందో చూపించడమే, యాచించడమేంటి మనం శాసి
ఎవడి జోలికి వెళ్ళొద్దు, మన జోలికి వస్తే వాడు బతకద్దు. ఇంకా
బలిజ దమ్మేందో చూపించడమే.
కళ్ళు బాగా పెద్దవి చేసి చూడు, ఆయనకి ఎగనేస్ట్ గా ఎవడు రాడు.
మన జనమే ప్రభంజనం, జాతి కోసం ఎత్తుగళం, తరతరాల శెట్టి బలిజ అభివృద్ధికై రాబోయే తరాల తల రాతలు మార్చేటి.
ఏంటంటే ఒక నిద్రపోతున్నప్పుడు దోమ వచ్చి కుట్టిందనుకో, అప్పుడు ఆ దోమ గొప్పదైపోదు. ఏదో ఒకరోజు మెళుకుతో ఉండగా కుట్టినప్పుడు పట్టును కుడితే టక్కును చచ్చుద్ది. ఒక రోజు
రాతలు మార్చేటి దిశగా పిడికిలెత్తి శెట్టి బలిజ అడుగు ముందుకై, బెదిరింపులకే బెదరని పెప్పులి నీవై, శెట్టి బలిజ పౌరుషాన్ని చాటింపేసై, బెదిరింపులకే బెదరని పెప్పులి నీవై, శెట్టి బలిజ పౌరుషాన్ని చాటింపేసై.
అప్పలనాయుడు దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీయిజంతో వచ్చిన, ఓటు కోసం లెక్కన పోర్టుకి బలవుతాయి. తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకుని పోటెత్తుతాయి.
జై జై శెట్టి బలిజ.
వాళ్ళందరికీ ఒక నాయకుడు వచ్చాడు. ఇంత నాగరికత కారణమేంటి? భయం. అది పుట్టించింది ఎవరు? మేము. కానీ భయం అంటే ఎటో మాకు తెలీదు.
ధైర్యమున్నోళ్ళం, ఎదురంటూ లేనోళ్ళం, బలముల బలవంతులం, శెట్టి బలిజలం, సాహసాల వీరులం, మండే నిప్పు రవ్వలం, ఎత్తైన చెట్లు ఎక్కే సత్తున్నోళ్ళం.
రౌడీయిజం నీకు సగమే తెలుసురా, చంపడం చావడం నీకు తెలీదు. దానికి దమ్ము ఇక్కడ ఉండాలిరా, ఇక్కడ. భయంతో వెనకడిగేసినప్పుడే సగం చచ్చావు, ఇంకేం పీకుతావురా? చెల్బే సాలే చల్.
శెట్టి బలిజ అంటే గుండె దడ పుట్టాలే, ఉభయ తెలుగు రాష్ట్రాలు జై కొట్టాలే. శెట్టి బలిజ అంటే గుండె దడ పుట్టాలే.